తిరుపతి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాదరావు తన రాజకీయ అవసరాల కోసం 5 సంవత్సరాల్లో ఒక వ్యక్తి గురించి రెండు రకాలుగా మాట్లాడాడు. 2019లో గూడూరు అసెంబ్లీ ysrcp ఎమ్మెల్యేగా గెలిచేందుకు అప్పుడు తన రాజకీయ ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి పాసం సునీల్ కుమార్ను దూషించి ఎమ్మెల్యేగా గెలిచాడు. వరప్రసాద్ ప్రస్తుతం తిరుపతి పార్లమెంట్ను బీజేపీ, టీడీపీ, జనసేనల కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు సునీల్ కుమార్ అవసరం కాబట్టి ఆయన్ను వరప్రసాదరావు పొగిడారు. 2019లో తనపై సునీల్ కుమార్ పోటీ చేసినప్పుడు చాలా చెడ్డవాడు. ఇప్పుడు ఎంపీగా గెలిచేందుకు ఆయన అవసరం కాబట్టి సునీల్ కుమార్ చాలా మంచివాడైపోయాడు. 5 సంవత్సరాల కాలంలో ఒక వ్యక్తి గురించి ఒకే ప్రదేశంలో ఆ నోటితో తిట్టాడు, ఆ నోటితోనే పొగిడాడు. అది ఒక్క వరప్రసాదరావుకే చెల్లింది అని, ఇది కలి మహత్యమని నియోజకవర్గ ఓటర్లు ముక్కున వేలేసుకుంటున్నారు. వరప్రసాదరావు అప్పుడు సునీల్ కుమార్ గురించి ఏం మాట్లాడారు?
అమరావతిలో ఒక నక్కజిత్తులు మారంటే ఇక్కడ గూడూరులో కూడా ఒక నక్కజిత్తులు మారి వారు ఉన్నారు. ఇక్కడ ఆ పెద్ద ఆయన ఒకటంటే ఈయన రెండు. ఎందుకో తెలుసా? మీరు నన్ను ఏ విధంగా గెలిపించి మీ రక్తాన్ని చెమట కింద మార్చి నాయకులందరూ కలిసి, కార్యకర్తలు వైఎస్ఆర్ అందరూ కలిసి గూడూరు నియోజకవర్గ ప్రజలు నాతో పాటు గెలిపించినట్టుగా, నన్ను గెలిపించినట్టుగా 2014లో గూడూరు ఎమ్మెల్యేని గెలిపించారు. అవునా? నాకు వారికి వ్యత్యాసం చూడండి. నేను నా ఓటర్స్కి విశ్వాసంగా ఉన్నా, నా ప్రాణం పోయినా ఎన్ని ప్రలోభాలకు లొంగలేదు. ప్రజాస్వామ్యం అన్న ఒక క్రమశిక్షణ, ఒక కట్టుబాటు ఉండాలి. ప్రలోభాలకు లొంగావు, 23లో నువ్వు ఒకడవే. జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను ఆదరించి నీకు సీట్ ఇస్తే, ప్రజలు నిన్ను గెలిపిస్తే, కార్యకర్తలు నిన్ను ఆదరించి నువ్వు గెలిపిస్తే వెళ్ళిపోయి నా ఇంటికి వెళ్ళిపోయానని చెప్తావా? తెలుగుదేశం నీ ఇల్లు అయితే అప్పుడు ఎందుకు వచ్చావయ్యా మా వైఎస్ఆర్ పార్టీకి? సిగ్గు శరం ఉండేవాడు రాడు. సిగ్గు శరం ఉన్న ఏ వ్యక్తి కూడా, సిగ్గు శరం ఉన్న ఏ వ్యక్తి కూడా ఆ విధంగా ఇక్కడ గెలిచి నా కుటుంబానికి వెళ్తానని చెప్తావా? వైఎస్ఆర్ నువ్వు విడిచిపెట్టి నువ్వు తెలుగుదేశంకి వెళ్తావా? అంతకంటే దురదృష్టం ఏమిటో తెలుసా? 250 కేసులు వైఎస్ఆర్ పార్టీ మీద పెట్టించాడు. ఈ దుర్మార్గమైన ఎమ్మెల్యే ఎవరి చేత గెలిపించుకున్నాడో, ఎవరి చేత గెలుపడ్డాడో వాళ్ళ మీద 250 కేసులు పెట్టాడు ఈ మనిషి. తరువాత వీరు ఏం చెప్పారు పార్టీ మారినప్పుడు? నాకు అభివృద్ధి కొరకు నేను పార్టీ మారుతున్నా అని చెప్పిన వ్యక్తి గూడూరులో ఏమన్నా అభివృద్ధి చేయాలా?
కానీ వినండి, ఒక్కొక్కసారి ఆయన ఏం చేశాడో. ఆ ఫ్లైఓవర్ ఒక మ్యూజియం లాగా ఉంది. మీరు చూడండి, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆ ఫ్లైఓవర్ అలాగే కేంద్ర ప్రభుత్వం వారు మా ద్వారా చేయించవలసిన రైల్వే పనులు 3 సంవత్సరాల క్రితం పూర్తయితే వీరు అసమర్థుడు అనాలా, నిర్లక్ష్యం చేసే వ్యక్తి అనాలా, లేదా ప్రజల మీద ఏమాత్రం కూడా మర్యాద లేదని చెప్పాలా? ఆ బ్రిడ్జినే వాకారికి ఒక్క రాయి కూడా పెట్టలేదు. చాలా ఏ మాత్రం కూడా వారికి అభివృద్ధి మీద నమ్మకం లేదు. ఆ ఫ్లైఓవర్ ఒక్క రాయి కూడా పెట్టలేదు. అలాగే నేను ఒక్కసారి దుగరాజపట్నం గురించి అడిగాను, బాబు ఎమ్మెల్యే గారు మీరు అధికారంలో ఉన్నారు కదా, మనం అన్ని పార్టీలు కలిసి చంద్రబాబు గారి దగ్గరికి వెళ్దాం, దుగరాజపట్నం ఇప్పించమందాం, కేంద్ర ప్రభుత్వం వాళ్ళు విభజన చట్ట ప్రకారం వీయడానికి రెడీగా ఉన్నారంటే వారి దగ్గర నుంచి సమాధానం లేదు. అలాగే గూడూరులో ఉన్న ఒక మార్కెట్లు కానీ ఏమి కానీ ఏమాత్రం శ్రద్ధ తీసుకుని పూర్తి చేయలేదు. అది కేవలం పైగా అభివృద్ధి అని పేరుతో వచ్చారు. తర్వాత గూడూరు ట్యాంక్ ఒక్కసారి ఆలోచిద్దాం. గూడూరు ట్యాంకులో నీళ్లు రావడానికి అవకాశం ఉన్నా కూడా, గూడూరు చెరువులో నీళ్లు రావడానికి అవకాశం ఉన్నా కూడా కేవలం రియల్ ఎస్టేట్ వారి వారి స్నేహితులని వారికి ఉపయోగపడే విధంగా 3 సంవత్సరాలు చెరువుని ఎండగట్టాడంటే చూడండి, వారు ఒక ఎమ్మెల్యేగా ఉండటానికి అర్హుడా అని చెప్పి నేను అడుగుతున్నా. అలాంటి వ్యక్తి ఉండకూడదు. చేతులు జోడించి కోరేది ఏమిటంటే, అవినీతికి అవకాశం ఇచ్చే వ్యక్తి, పార్టీలు మారే వ్యక్తి, తల్లి పాలు తాగిన తర్వాత తల్లి రొమ్ము కొట్టే తన్నే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ గూడూరు ఎమ్మెల్యే. అలాంటి వ్యక్తి ఇప్పుడు కాదు కదా, మళ్ళా ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేకి ఎంపీకి ఉండటానికి అర్హుడు కాదు అని చెప్పి చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు సునీల్ కుమార్ గురించి ఏం మాట్లాడారో మీరే చూడండి.
అసమానతలు తొలగాలంటే వరప్రసాదరావు సునీల్ కాంబినేషన్ కావాలా? బడుగు బలహీన వర్గాలు ధైర్యంతో, మానవత్వంతో, ఆత్మాభిమానంతో ఇక్కడ బ్రతకాలి అంటే చేతులు జోడించి కోరుతున్నాం, మా ఇద్దరికి అవకాశం ఇవ్వండి. మేమిద్దరం కూడా గూడూరు ప్రజలకు చేతులు జోడించి కోరుతున్నాం. మేము సేవ చేసి ఈ చెప్పినవన్నీ కూడా మీరు ఎవరన్నా కూడా నిరూపించుకోవచ్చు. ఆ రోజు 19లో ఏమైతే చెప్పి ఏ విధంగా అన్ని పనులు పూర్తి చేశామో అదే విధంగా గూడూరు ప్రజలకు మేమిద్దరం కూడా తెలియజేసేది ఏమిటంటే, ఈ చెప్పినది ప్రతి ఒక్కరు కూడా మీరు రికార్డ్ చేసుకున్న తర్వాత మేమిద్దరం అంటూ చేయకపోతే బిడ్డను నేను ఏమన్నా కానీ నేను మళ్ళా మీ ముందుకు రాను, మా ఇద్దరికి అవకాశం ఇవ్వండి, మాకు ఇద్దరు కూడా గెలిపించమని చెప్పి గూడూరు ప్రజలను ప్రతి ఒక్కరిని చేతులు జోడించి కోరుతూ.